South India Shopping Mall Ashadham kilo sale ఆరంభం.
Maharashtra బద్లాపూర్ స్కూల్ ఘటన సంచలనంగా మారింది. అభం శుభం తెలియని నాలుగేళ్ల చిన్నారులపై స్వీపర్ లైంగిక వేధింపులకు పాల్పడడం కలకలం రేపింది. జనంలోంచి వెల్లువెత్తిన ఆగ్రహ జ్వాలలు థానే నగరాన్ని స్తంభింపజేసింది. రోడ్లు, రైల్వే ట్రాక్లు అని తేడా లేకుండా జనం కదం తొక్కారు. ఈ ఘటనలో నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
Maharashtra లోని ఓ స్కూల్లో చిన్నారులపై స్వీపర్ అఘాయిత్యం ప్రకంపనలు రేపుతోంది. బద్లాపూర్లో జరిగిన ఈ ఘటనతో ఆగ్రహించిన స్థానికులు, చిన్నారుల తల్లిదండ్రులు రోడ్లను దిగ్బంధించారు. ఆందోళనకారులు రైల్వే ట్రాక్పైకి రావడంతో పలు రైళ్లను నిలిపివేశారు. రైల్వే ట్రాకులను ఆందోళనకారులు ఆక్రమించడంతో పలు రైళ్లను అధికారులు నిలిపివేశారు. వారిని నియంత్రించేందుకు అధికారులు ఎన్ని ప్రయత్నాలు చేసినా అది సాధ్యం కాలేదు. We want justice అంటూ వారు నినాదాలు చేశారు. ఈ పరిణామాలపై స్పందించిన బాలల హక్కుల జాతీయ కమిషన్ దర్యాప్తు నిమిత్తం బద్లాపూర్కు ఒక బృందాన్ని పంపాలని నిర్ణయించింది. ఈ ఘటనపై పాఠశాల యాజమాన్యం తీవ్ర విచారం వ్యక్తం చేసింది. మరోసారి ఇలాంటి పరిస్థితి పునరావృతం కాకుండా అన్ని చర్యలు తీసుకుంటామని తెలిపింది. ప్రిన్సిపాల్ను సస్పెండ్ చేసింది. ఆ పిల్లల క్లాస్ టీచర్, వారి బాధ్యతలు చూస్తున్న ఇద్దరు సిబ్బందిని తొలగించింది. సదరు స్వీపర్ కాంట్రాక్ట్ పద్ధతిలో ఈ స్కూల్లో పనిచేస్తున్నాడు. అతన్ని పంపిన కంపెనీతో కాంట్రాక్ట్ను రద్దు చేసుకుంది. బద్లాపూర్లోని పాఠశాలలో ఇటీవల ఈ లైంగిక వేధింపుల ఘటన జరిగింది. నాలుగేళ్ల వయసున్న ఇద్దరు బాలికలు టాయిలెట్లో ఉన్న సమయంలో దానిని శుభ్రం చేసే వంకతో ఒక స్పీకర్ వారి వద్దకు వెళ్లి అనుచితంగా ప్రవర్తించాడు. ఒక బాలిక తల్లిదండ్రులకు చెప్పడంతో ఈ విషయం వెలుగులోకొచ్చింది. మరో బాలిక పాఠశాలకు వెళ్లాలంటే భయపడింది. వైద్యుల వద్దకు తీసుకువెళ్లగా వారిపై వేధింపులు జరిగినట్లు తేలింది. దీనిపై పోలీసుల్ని ఆశ్రయించగా వారి నుంచి తొలుత స్పందన రాలేదు. చివరకు కేసు నమోదైంది. విచారణ అనంతరం నిందితుడిని అరెస్టు చేశారు. దర్యాప్తులో భాగంగా పాఠశాల నిర్వహణలో లొసుగులు బయటకొచ్చాయి. బాలికల టాయిలెట్ నిర్వహణకు మహిళలను కేటాయించలేదని, సీసీటీవీ కెమెరాలు పనిచేయడం లేదని వెల్లడైంది. మరోవైపు ఈ ఘటనపై డిప్యూటీ సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ స్పందించారు. ఇద్దరు చిన్నారులపై లైంగిక వేధింపుల ఘటనపై మహిళా ఐపీఎస్ నేతృత్వంలో విచారణకు ఆదేశించినట్లు తెలిపారు. ఐజీ ర్యాంక్ కలిగిన ఐపీఎస్ అధికారిని ఆర్తి సింగ్ను దర్యాప్తు అధికారిగా నియమించినట్లు తెలిపారు. ఈ ఘటనపై వీలైనంత త్వరగా విచారించాలని, ఛార్జ్షీట్ను దాఖలు చేయాలని, విచారణ కోసం ఫాస్ట్ ట్రాక్ కోర్టు ముందు ఈ అంశాన్ని ఉంచాలనుకుంటున్నట్లు ఫడ్నవీస్ తెలిపారు. ఇలాంటి అనాగరిక, అమానవీయ చర్యకు తక్షణమే శిక్ష పడేలా పోలీసులు పూర్తి స్థాయిలో కృషి చేస్తున్నారని చెప్పారు డిప్యూటీ సీఎం ఫడ్నవీస్.